దేవుని సన్నిధికి వచ్చి సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోయినాయి. రక్షణ పొంది 20 ఏళ్ళు అయిందండి, 25 ఏళ్ళు అయిందండి, 30 ఏళ్ళు అయింది, 40 ఏళ్ళు అని చెప్పుకుంటున్నావు. నీ ఇంట్లో అలాంటి పనికొచ్చేవి ఏమైనా ఉన్నాయా? ఏమి సాధించావు దేవుణ్ణి నమ్ముకునంటే, దేవుణ్ణి నమ్ముకున్నాక సొంత ఇల్లు కొనుక్కున్నామండి, కారు కొనుక్కున్నామండి, ఇంత బంగారం పోగు చేసుకున్నామండి, బిడ్డలు బాగా చదివించామండి, వాళ్ళు కూడా బాగా రెండు చేతులు సంపాదిస్తున్నారండి. అవన్నీ సరే, పనికొచ్చేది ఏముంది చెప్పు? పరలోకంలో ధనాన్ని కూర్చుకున్నావేమన్నా? ఒక కృపావరాన్ని సంపాదించగలిగావా? ఒక ఆత్మఫలాన్ని చూపగలిగావా? దేవుడు సంతోషపడేవి, దేవుని ద్వారా అనుగ్రహించబడినవి ఏవైనా నీ ఇంట్లో ఉన్నాయా? ఎన్నోసార్లు వాక్యం వింటాం, మీరు క్రీస్తుతో పాటు లేపబడిన వారైతే పైనున్న వాటిని వెతకండి, భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టదు. కానీ 24 గంటలు మన దృష్టి అంతా దేని మీద ఉంటుందంటే ఈ భూ సంబంధమైన పోగు చేసుకోవడంలోనే. అవి ఎన్నున్నా నీ సమస్యలు తీర్చవు, నీ ఇల్లు నీ సమస్య తీర్చదు, నీ డబ్బు నీ బంగారు నీ సమస్యలన్నీ తీర్చలేదు, వాటికి అంత కెపాసిటీ లేదు. కానీ పరలోకం నుంచి అనుగ్రహించబడిన వరం ఏదన్నా ఉంటే దానికి చేతనవుతుంది నువ్వు ఏ సమస్యలో నా సమస్య నుంచి బయటకు తీసుకురావడానికి. ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలన్నాడు ఆయన. ఆవగింజ అంటే ఎంత అల్పంగా కనబడి చెప్పండి. ఆవగింజ పెద్దగా ఉంటే చిన్నగా ఉంటుందా? చాలా స్వల్పంగా ఉంటుంది. ఈ ఆవలిస్తే దాంట్లో ఒక ఆవగింజ తీసి పట్టుకోమంటే మనకు చాలా టైం పడుతుంది ఒక గింజను సరిగ్గా పట్టుకోవాలంటే. అంత అల్పంగా ఉంటుంది, చేతికి అందదు అది. కానీ ఆ ఆవగింజ లాంటి విశ్వాసం ఏం చేయగలుగుతుందనంటే, ఈ కొండను ఎత్తబడి సముద్రంలో పడవేయమని చెప్తే ఆ కొండ ఎత్తబడి సముద్రంలో పడిపోతుంది. ఆవగింజ ఎక్కడా, కొండ ఎక్కడా? దాని అర్థం ఏంటి అని అంటే, ఈరోజు నీ జీవితంలో అది పెద్ద ఎన్నదగిందే కాదు, గుర్తించగలిగినంత ఏమి ఉండదు దాంట్లో అని దేని గురించి అయితే నువ్వు నిర్లక్ష్యంగా ఉంటున్నావో దానికి ఉన్న కెపాసిటీ నీ ఊహకు అందదు. నీ సమస్యను గురించి దేవుడి దగ్గరికి వస్తే ఆయన నీకు ఇలాంటివన్నీ చెప్తాడు. ఇలాంటివన్నీ చెప్పి ఎందుకు భయపడుతున్నావు? ఇదిగో నీలో నేను ఉంచిన విశ్వాసం ఉంది కదా, నీలో నేను ఉంచిన నీ కనికరం ఉంది కదా, నీలో నేను ఉంచిన నీ ప్రేమ ఉంది కదా, నీలో నేను ఇచ్చినటువంటి ఈ ప్రార్థనా జీవితం ఉంది కదా, అవి చాలు, నువ్వు ఈ సమస్య నుంచి బయటకు వస్తావు.
సాధ్యమా? సాధ్యమైంది కదా. ఎప్పటి నుంచో ఇంట్లో ఉన్న నూనె కొండే అది. కానీ ఆ అప్పుల చేత సతమతమవుతుందే తప్ప ఈ నూనె కుండ ద్వారా నాకు విడుదల వస్తున్న సంగతి తనకు అర్థం కాలేదు. ఈరోజు ప్రభువు మనకు నేర్పిస్తున్న పాఠం, ఒకవేళ తెలుసో తెలియకో పొరపాట్లు చేసి కుటుంబం మీదకి లేనిపోని చిక్కులు తెచ్చామేమో, అప్పుల రూపంలోనో, అనారోగ్యాల రూపంలోనో, అసమాధానం రూపంలోనో, రకరకాల సమస్యల చేత కుటుంబం అంతా కూడా అల్లకల్లోలమైపోతుందేమో. దేవుని దగ్గర నీ సంగతంతా చెప్పుకోండి. దేవుని పాదాల దగ్గర కూర్చొని మీ పొరపాట్లన్నిటి విషయంలో పశ్చాత్తాపడండి. అయ్యా, తెలుసో తెలియకో ఈ పొరపాటు పనులు చేసి నా కుటుంబం మీదకి ఈ తిప్పలన్నీ తెచ్చుకున్నాను, ఇప్పుడే మనశ్శాంతి లేకుండా ఉంటున్నాను. ఎప్పుడైతే దేవుని పాదాలు పట్టుకొని బ్రతిమలాడుకుంటావో, దేవుని కనికరం నీ మీదకి వచ్చిందంటే ఆ కనికరము నీ సమస్యలన్నిటి నుంచి నిన్ను విడిపించేస్తుంది. హల్లెలూయా. ఆ కనికరము చాలు నీ సమస్యలన్నిటి నుంచి నిన్ను విడిపించి నిన్ను మరలా తలెత్తుకునేలా చేస్తుంది. నిన్ను మరలా సమాజంలో గౌరవప్రదమైన వ్యక్తిగా మారుస్తుంది. ఈరోజు ఏ భయాలతో నువ్వు సతమతమైపోతున్నావో, అయ్యో నాకున్న ఈ కొద్దిపాటి ఆధారాన్ని కూడా నేను పోగొట్టుకోవాల్సి వస్తుందని ఏ భయాల గురించి నువ్వు భయపడుతూ భయపడుతూ ఉన్నావో, ఆ భయములన్నింటిలోంచి దేవుడు నిన్ను తప్పిస్తాడు.